ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఛానల్ సభ్యులు అడిగినటువంటి మరికొన్ని మంచి ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. తులసి చెట్టుకు ఎప్పుడు నీళ్లు పోయాలి? తులసి చెట్టుకు ప్రతినిత్యము నైవేద్యం సమర్పించాలా? సాయంత్రం తులసి చెట్టుకు నీళ్లు పోయవచ్చా? ఇక రెండవ ప్రశ్న, పూజలో ప్రతినిత్యం ఎన్ని అగరబత్తీలు వెలిగించాలి? మూడవ ప్రశ్న, మౌన వ్రతం అంటే ఏమిటి? ఎవరు మౌన వ్రతాన్ని ఆచరించాలి? ఇక నాలుగవ ప్రశ్న, దేవుడి చిత్రపటాలు అంటే దేవుడి ఫోటోలు నేల మీద పెట్టవచ్చా అనేటువంటి ప్రశ్నలకు ఈ వీడియోలో మనము స్పష్టమైన క్లుప్తమైన సమాధానాల్ని తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, తులసి చెట్టుకు ఎప్పుడు నీళ్లు పోయాలి? ప్రతినిత్యము నైవేద్యం సమర్పించాలా అని అడుగుతూ ఉన్నారు. చూడండి, ప్రతి హిందువు కూడా ఇంటి ముందర తులసి చెట్టును తప్పకుండా పెట్టుకోవాలి. ఎందుకంటే తులసి చెట్టులో ముక్కోటి దేవతలు ఉంటారు. ఇది నేను చెప్పేటువంటి మాట కాదు. ఈ మాట మనకు స్పష్టంగా పెద్దలే చెప్పారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం అని మనకు మంత్రంలో చెప్పారు కదా. యన్మూలే సర్వతీర్థాని అంటే తులసి చెట్టు మొదట్లో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర అనేటువంటి అన్ని నదీ దేవతలు కూడా కొలువు తీరి ఉంటారంట. యన్మధ్యే సర్వదేవత, తులసి చెట్టు మధ్య భాగంలో సకల దేవతలు ఉంటారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఇంటి ముందర బృందావనాన్ని ఏర్పాటు చేసుకొని అందులో ఒక తులసి చెట్టు కాదు, రెండు తులసి చెట్లను పెంచాలన్నమాట. ఒకటి లక్ష్మీ తులసి, రెండు విష్ణు తులసి. లక్ష్మీ తులసి ఎలా ఉంటుంది అంటే ఆకులు పచ్చగా ఉంటాయి, తులసి దళాలు కూడా పచ్చగా ఉంటాయి. విష్ణు తులసి అంటే ఆకులు నీలం రంగులో కాస్త నల్లగా ఉంటుంది, తులసి దళాలు కూడా నీలం రంగులో కాస్త నలుపుగా ఉంటుంది. ఈ రెండు చెట్లను కలిపి పూజించాలన్నమాట లక్ష్మీనారాయణ స్వరూపంగా. కాబట్టి తులసి చెట్టుని మనం ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు ప్రతినిత్యము కూడా ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకొని పరిశుభ్రమైనటువంటి నీళ్లను మాత్రమే తులసి చెట్టుకు మనం పోయాలి. చూడండి, కొంతమంది బట్టలు ఉతికినటువంటి మురికి నీళ్లు ఇంటి బయట తులసి వనం ఉంటే ఆ తులసి చెట్లకు పోసేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకండి. తులసి చెట్టుకు పరిశుభ్రమైనటువంటి నీళ్లను మాత్రమే సమర్పించాలి. ఉదయం మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేసిన తర్వాత స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, ఒక రాగి చెంబులో లేదా ఇత్తడి చెంబులో నీళ్లు తీసుకుని వెళ్ళి తులసి చెట్టుకి పోసి నమస్కారం చేసుకోండి.
ముఖ్యంగా తులసి చెట్టుకు ఎప్పుడు నీళ్లు సమర్పించాలి అంటే ప్రతినిత్యము కూడా తులసి చెట్టుకి నీళ్లు పోయవచ్చు. కొంతమంది ఆదివారం తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు, మంగళవారం పోయకూడదు, శుక్రవారం పోయకూడదు అని చెబుతారు. ఇది పొరపాటు అండి. ఎందుకంటే మనం ప్రతినిత్యము అన్నం తింటున్నాం కదా, ప్రతినిత్యము మనం నీళ్లు తాగుతున్నాం కదా. అదేవిధంగా మన ఇంట్లో కూడా మనం భగవంతుడి ముందర ప్రతినిత్యము కూడా దీపం వెలిగించి నైవేద్యం పెట్టి భగవంతుడిని పూజిస్తున్నాం కదా. తులసి మాతకు కూడా ప్రతినిత్యము నీళ్లు సమర్పించాలి. తులసి మాతకు ఆహారం ఏమిటంటే నీళ్లే కదండి. అంతేగాని మనం పెట్టేటువంటి పాయసము, చక్కెర పొంగలి, దద్దోజనము ఇవన్నీ కూడా తులసీదేవి చూసి సంతృప్తి చెంది అనుగ్రహించి మనకిస్తుంది. అంతేగాని తాను స్వీకరించదు కదా. తులసిమాత స్వీకరించేది పరిశుభ్రమైనటువంటి జలము. కాబట్టి నీళ్లను ప్రతినిత్యము కూడా తులసి చెట్టుకు పోసి తులసి చెట్టుని పూజించవచ్చు. ముఖ్యంగా తులసి చెట్టుని పూజించిన తర్వాత ప్రదక్షిణలు చేయాలి. మూడు ప్రదక్షిణలు కావచ్చు, ఐదు ప్రదక్షిణలు కావచ్చు, తొమ్మిది ప్రదక్షిణలు కావచ్చు. మీ ఓపికను బట్టి తులసి మాతకు ప్రదక్షిణ చేయండి. ముఖ్యంగా తులసి చెట్టు కింద దీపాన్ని వెలిగించకూడదు. చాలామంది తెలియకుండా తులసి చెట్టు కింద దీపం వెలిగించేస్తారు. ఆ దీపం వేడికి తులసి చెట్టు ఏమైనా చిట్లినా, ఆకులు ఏమైనా కాస్త కాలిపోయినా అది మహాపాపము, రవరవాది నరకాలకు వెళతారు. జాగ్రత్త. తులసి చెట్టు కింద దీపం వెలిగించడం కానీ అగరబత్తీలు పెట్టడం కానీ చేయకూడదు. అదేవిధంగా ఈ పసుపు కుంకుమ కలిపినటువంటి నీళ్లను కూడా తులసి చెట్టుకు పోయకూడదు. చాలామంది ఇంట్లో దేవతా విగ్రహాలకు అభిషేకం చేసేటప్పుడు ఆ నీళ్లలో పసుపు కుంకుమ కలిపి అభిషేకం చేస్తారు కదా, ఆ నీళ్లను తీసుకుని వెళ్ళి తులసి చెట్టుకు పోసేస్తారు. ఎందుకంటే కుంకుమలో ఇప్పుడు ఈ యాసిడ్ కెమికల్స్ అన్నీ కలిసి ఉంటుంది కాబట్టి తులసి చెట్టు నిద్రపోయేటువంటి ప్రమాదం ఉంది. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎండిపోయేటువంటి ప్రమాదం ఉంది. అలా అనకూడదు, మీకు అర్థం కావాలని చెప్తూ ఉన్నాను. కాబట్టి తులసి చెట్టు కింద పసుపు కుంకుమ కూడా విపరీతంగా వేయకూడదు. కాస్త పసుపు కుంకుమ సమర్పించాలి. ఒక పువ్వు పెట్టి తులసి మాతకు నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేయండి. కుదిరితే తులసి చెట్టు దగ్గర రెండు ఖర్జూర పళ్ళు, రెండు అరటి పళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ తులసీదేవికి నమస్కారం చేసుకోండి. సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. తులసి చెట్టుకి ప్రతినిత్యము కూడా నీళ్లు పోయవచ్చు. సాయంత్రం తులసి పూజ చేసేటువంటి వాళ్ళు కూడా నిరభ్యంతరంగా తులసి చెట్టుకు మరీ ఎక్కువ కాకుండా కొన్ని నీళ్లు సమర్పించవచ్చు. ఎందుకంటే షోడశోపచార పూజ చేసేటప్పుడు పాదయోహో పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోహో అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి అని నీళ్లు సమర్పిస్తాం కదా. షోడశోపచార పూజలో అది భాగమే కాబట్టి సాయంత్రం కూడా నీళ్లను పోయవచ్చు. తులసి చెట్టు ఎప్పుడు వాడిపోతే అప్పుడు నీళ్లు పోయాలి. కానీ స్త్రీలు నెలసరి వచ్చినప్పుడు ఐదు రోజులు తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. మాంసము తిన్న తర్వాత తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. అదేవిధంగా జన్మాశౌచము, వృథా శౌచము వచ్చినప్పుడు తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. అప్పుడు తులసి చెట్టు ఏమైనా వాడిపోతూ ఉంటే పక్కింటి వాళ్ళను పిలిచి కొన్ని నీళ్లు పోయమని వాళ్ళకి చెప్పండి. ఆ రోజుల్లో మాత్రం. మిగిలినటువంటి రోజులు మీరు స్నానం చేసుకొని పరిశుభ్రంగా తులసి మాతకు నీళ్లు సమర్పించి నమస్కరిస్తే చాలు, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవ ప్రశ్న, పూజలో ఎన్ని అగరబత్తీలు వెలిగించాలి అని అడుగుతున్నారు. భగవంతుడి పూజించేటప్పుడు మనం ఎప్పుడూ కూడా ఒక అగరబత్తీని వెలిగించకూడదు, రెండు అగరబత్తీలని వెలిగించాలి, లేదా నాలుగు అగరబత్తీలని వెలిగించి భగవంతుడికి పూజ చేయవచ్చు. ఈ అగరబత్తీలు అనేవి ఒక నలభై యాభై సంవత్సరాల నుండి వస్తున్నాయండి. అంతకుముందు మనము పూజలో భగవంతుడికి మనము ధూపం సమర్పించేటువంటి వాళ్ళం. దశాంగం గుగ్గులం ధూపం సుగంధంచ సుమనోహరం కపిలాఘృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యత. పూర్వం మన ఋషులు దశాంగము గుగ్గిలము అగ్గినిప్పుల మీద వేసి ధూపం సమర్పించేటువంటి వాళ్ళు. రాను రాను అగరబత్తీలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు దశాంగము గుగ్గిలము అంటే కూడా చాలామందికి తెలియదు. రెండు అగరబత్తీలు లేదా నాలుగు అగరబత్తీలు వెలిగించవచ్చు. ఒక్క అగరబత్తీని పూజ గదిలో కానీ తులసి కోట దగ్గర కానీ వెలిగించకూడదు, గుర్తుపెట్టుకోండి. మూడవ ప్రశ్న, మౌన వ్రతము అంటే ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. చాలా మంచి ప్రశ్న ఇది. తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి తెలుసుకోండి. శ్రీరామనవమి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, మహాశివరాత్రి కావచ్చు, వైకుంఠ ఏకాదశి కావచ్చు, ఇలా పండుగలు వచ్చినప్పుడు స్త్రీలు మౌనవ్రతం చేస్తారన్నమాట. అంటే ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా భగవంతుణ్ణి ఆరాధిస్తారన్నమాట. చూడండి, కొంతమంది నోరు విప్పితే ఎవరో ఒకరి మీద అరుస్తూ ఉంటారు. పిల్లల్ని, ఒరేయ్ బుక్కులు పెన్నులు ఇక్కడ పడేసావు, ఎక్కడ చచ్చావరా, ఇవి వచ్చి తీరా అని పిల్లల మీద అరుస్తూ ఉంటారు, భర్త మీద అరుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పండుగల రోజు కూడా మాట్లాడరాని మాటలు మాట్లాడేస్తూ ఉంటారు. కాబట్టే మన పెద్దలు మౌనవ్రతము అనేది మనకు అందించారు. ఎవరిని మాట్లాడకుండా మనసులో ఏదో ఒక మంత్రాన్ని జపించుకుంటూ భగవంతుణ్ణి తలుచుకుంటూ చేసేటువంటి వ్రతమే మౌన వ్రతం. ఆ రోజు ఎవరిని తిట్టకుండా, దుర్భాషలాడకుండా, పక్కింటి వాళ్ళు అలా చేశారు, ఎదురింటి వాళ్ళు ఇలా చేశారు అని చాడీ మాటలు చెప్పకుండా మౌనంగా మనసులో భగవన్నామం చెప్పుకుంటూ పురాణాలు చదువుకుంటూ ఆ రోజంతా కూడా ఆధ్యాత్మికంగా గడిపినట్లయితే దాన్ని మౌన వ్రతము అంటారు. ఈ మౌనవ్రతం చేయడం వల్ల మన శరీరంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి, మంచి ఆరోగ్యం కూడా మనకు కలుగుతుంది. చూడండి, మనం నెలలో ఒక్కసారైనా ఉపవాసము మౌనవ్రతము చేసి భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను మన శరీరం చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఇక నాలుగవ ప్రశ్న, దేవుడి ఫోటోలు కింద పెట్టవచ్చా అని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు మామూలుగా విగ్రహాలైతే పీట మీద కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టి పూజ గదిలో పెట్టుకుని పూజ చేస్తారు. మామూలుగా ఫోటోలు కొంతమంది మేకు కొట్టి గోడకు తగిలిస్తారు, మరి కొంతమంది పూజా మందిరంలో కింద నేల మీద పెట్టేస్తారు. అలా పెట్టవచ్చా అని అడుగుతూ ఉన్నారు. చూడండి, దేవుణ్ణి మనం ఫోటోలోకి ఆవాహన చేయలేము. భగవంతుణ్ణి ఎప్పుడూ మనం ఒక విగ్రహంలోకి ఆవాహన చేయవచ్చు, లేదంటే కలశంలోకి ఆవాహన చేయవచ్చు. ఫోటోలోకి భగవంతుణ్ణి మనం ఆవాహన చేసి పూజించలేము. మరి ఫోటో ఎందుకు పెట్టుకుంటాం మనము అంటే, భగవంతుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. కానీ ఆ ఫోటోలో ఏ రూపంలో అయితే ఉన్నాడో ఆ రూపాన్ని మనం మనసులో ధ్యానిస్తూ భగవంతుణ్ణి చక్కగా ఆరాధించడం కోసం ఫోటో పెట్టుకుంటామన్నమాట. ఏదేమైనప్పటికీ ఫోటోలో ఉన్నది సాక్షాత్తు భగవంతుడే అని మనం భావిస్తున్నాం కాబట్టి నేల మీద పెట్టడం అంత మంచిది కాదు. పీట మీద ఫోటో పెట్టుకోండి. పీట మీద పెట్టడం కుదరకపోతే కింద ఒక వస్త్రం కానీ లేకపోతే ఒక పేపర్ కానీ వేసి దాని మీద భగవంతుడి ఫోటోలు పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. కాబట్టి మీ ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో చక్కటి సమాధానాలు దొరికాయని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.